గంగానది ప్రక్షాళన కోసం నమామి గంగే కార్యక్రమాన్ని మోదీ ప్రభుత్వం చేపట్టి పదేళ్లు గడిచినా ఇప్పటికీ ఆ జీవనది కాలుష్య కాసారంగానే ఉండిపోయింది. హిందువులు పరమ పవిత్రంగా భావించే గంగానదిని ప్రక్షాళన చేస్తానని పదేండ్ల క్రితమే బీజేపీ ప్రభుత్వం మాట ఇచ్చింది. ఈ బృహత్తర కార్యక్రమం కోసం నమామి గంగే పేరిట ఓ కార్యక్రమాన్ని మోడీ ప్రభుత్వం చేపట్టింది. ఒక అంచనా ప్రకారం దేశ జనాభాలో దాదాపు నలభై కోట్ల మంది ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఈ జీవనదిపై ఆధారపడి జీవిస్తున్నారు. నమామి గంగే కార్యక్రమం కింద ఇప్పటికే సుమారు ముప్పై ఎనిమిది వేల కోట్లు పైగా ఖర్చు చేశారు. వాస్తవానికి నిధులను ఎక్కువగా ఎస్టీపీలు, మురుగు కాలువలు, నది ఒడ్డున మౌలిక సదుపాయాల నిర్మాణానికి ఎక్కువగా ఖర్చు పెట్టారని నీటి రంగ నిపుణుడు హిమాంశు ధక్కర్ అన్నారు. ఈ ఎస్టీపీల లక్ష్యం నదిలోకి ప్రవహించే మురుగునీటిని అరికట్టడం మాత్రమే. ఆ పరిమిత లక్ష్యం కోసం ఎంత పెద్ద ఎత్తున ఖర్చు చేసినా సమస్యను మాత్రం పరిష్కరించలేదు. తాజాగా వారణాసిలో ప్రధాని మోడీ తన నామినేషన్ సందర్భంగా మాట్లాడుతూ గంగామాత నన్ను దత్తత తీసుకుందని వ్యాఖ్యానించారు. మరి ఈసారైనా పరిస్థితిలో మార్పు వస్తుందో లేదోనని అనుమానం సగటు భారతీయుడిని వేధిస్తోంది.